అమ్మా,
Thank you అన్నయ్య.
ఏంటి లీలారామా,
చెప్పానుగా నీకు ఆనందాన్ని పరిచయం చేస్తానని.
ఈ షాప్ చూస్తుంటే ఇక్కడ ఆనందం చాలా కాస్ట్లీగా కనపడుతోంది.
అస్సలు కాదు.
మీకు ఆ భయం అక్కర్లేదు సార్. మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్తో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఇక్కడ ఇండియాలోనే the best gold rate మరియు అతి తక్కువ తరుగు ఛార్జీలు లభిస్తాయి. హిడెన్ ఛార్జెస్ అస్సలు లేవు.
మరి మా వాళ్ళందరికీ కావాల్సిన వెరైటీస్ అన్నీ ఇక్కడే దొరుకుతాయా?
ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం మరియు వజ్రాభరణాల డిజైన్స్ యొక్క కలెక్షన్స్ మా దగ్గర ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ హెచ్యుఐడి గోల్డ్ మరియు certified diamonds and gem స్టోన్స్తో.
Thank you అన్నయ్య.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రధానమంత్రితో పాటు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం ఆదర్శంగా తీసుకుని ఆయా పథకాలను ఆ రాష్ట్రాల్లో ప్రవేశపెడుతున్నారని, అందుకే ప్రతి పేదవాడు తిరిగి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని కావాలని కోరుకుంటున్నారని వైసీపీ నేతలు అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా స్థానిక వైసీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి, మేయర్ గంగాడ సుజాత, మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, వైసీపీ వివిధ విభాగాలకు చెందిన కటారి శంకర్, కుప్పం ప్రసాద్, గోలి తిరుపతిరావు, తమ్మినేని మాధవి, కృష్ణలత తదితరులు ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు.
నా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అన్నా. అన్నా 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 బాబు అన్నా.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటవ జన్మదిన శుభ సందర్భముగా జిల్లా తరపున వారికి శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ వారి యొక్క పరిపాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అట్టడుగున పేదవారందరూ కూడా సంక్షేమ పథకాలు అందుకొని ఈరోజు ఆ లబ్ధిదారులందరూ కూడా మరలా జగన్ ముఖ్యమంత్రి రావాలి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపించాలి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిపించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు మన ప్రకాశం జిల్లాలో మన వాసన నేతృత్వంలో ఇక్కడ ఎనిమిది అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానము గెలిపించి జగనన్నకు అంకితం చేయవలసిందిగా మీ ద్వారా జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాము. మరి ఈరోజు ఎక్కడ చూసినా అంతర్జాతీయ స్థాయిలో కూడా జగన్ చేసే కార్యక్రమాలు, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగున్నాయని ప్ర ప్రధానమంత్రితో సహా ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు, అధికారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా వాలంటీర్ల వ్యవస్థ అయితేనేమి, సచివాలయం అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఈరోజు ఇవన్నీ కూడా మేము చేయాలి, మా రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ అందించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఉన్నారు. అంటే జగన్ చేసే కార్యక్రమాలు మరి ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఒక మంచి కార్యక్రమాలు ప్రజలకు చేస్తున్నారు. అట్టడుగునున్న బీదవాన్ని కూడా పైకి తీసుకురావాలనే ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు అందరం కలిసికట్టుగా రేపు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి జగనన్నకు మద్దతిస్తూ ఈ జిల్లా తరపున మనమందరం కూడా అన్ని స్థానాలు గెలిపించి బహుశా చేర్పులు, మార్పులు, స్థానాల మార్పుల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా మార్పులు అనేది సహజం. ఒకవేళ కొన్ని స్థానాల్లో స్థానికంగా ఏదైనా ఉన్నా అవన్నీ కూడా లోకల్గా సర్దుబాటు చేసుకొని మరి స్థానం మార్చినంత మాత్రానే ఈ స్థానం పోతుంది అనుకోవాల్సిన అవసరం లేదు. జగనన్న క్రేజ్ మీద ఈరోజు ప్రజలకు ఒక మంచి అభిప్రాయం ఉంది. ఆయన నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలనే తపనతోనే ఈరోజు ఎక్కడన్నా మార్చినా ఎలాంటి ఇబ్బంది లేదు, అందరినీ కూడా ప్రజలు గెలిపిస్తారని తెలియజేస్తున్నారు.
దృష్టికి వచ్చిందా మార్చే విషయం? మార్చే విషయం జగన్ గారు
జిల్లా జిల్లా అధ్యక్షులు అంటే అధిష్టానం, అది చెప్పొచ్చు చెప్పొచ్చు, దానికి పెద్ద ఇచ్చేయాల్సినంత అవసరం. ఎందుకంటే మేము ఈరోజు అధిష్టానం అనేది ఆయన ఆయన అక్కడ ఉండే సలహాదారులతో పెద్దలతో కూర్చొని రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏం చేయాలనే ఒక కార్యక్రమం తీసుకుంటారు తప్ప అవసరం ఉన్న చోట జిల్లా అధ్యక్షులు కానీ అక్కడ స్థానిక నాయకులతో కానీ సంప్రదింపులు కూడా జరుగుతుంటవి. కాబట్టి త్వరలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కొన్ని సందర్భాలలో అధిష్టానం తీసుకుంటుంది, కానీ దాని గురించి పెద్ద అనుకోవాల్సిన అవసరం కూడా లేదు.
రెండు రోజుల క్రితం ఎస్ఎన్ బోర్డు పార్టీ క్యాడర్ మొత్తం బాలినేని గారికి తెలియకుండా, బాలినేని గారు చెప్తేనే మేము పార్టీకి చేస్తాం.
అవన్నీ తర్వాత మాట్లాడండి. మాట్లాడు.
సందర్భంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అలాగే మన జిల్లా అధ్యక్షులు జంకె వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క వారసుడు మా యువ నాయకుడు అయినటువంటి ప్రణీత్ రెడ్డి గారి యొక్క మరి అధ్యక్షతన, అలాగే వారి యొక్క ముఖ్య అతిథులుగా అలా మా ఉడా చైర్మన్ గారు అందరూ కూడా వచ్చి మరి పెద్ద ఎత్తున ఇక్కడ వారికి భారీ కేక్ కట్ చేసి వారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో జనాలందరినీ కూడా ఆయన మెప్పించి నాయకుడు అయ్యాడు, అలాగే సీఎం కూడా అయ్యారు. మరి ఈ రోజున వారు ఇచ్చినటువంటి పథకాలు అయితేనేమి, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఇచ్చినటువంటి పట్టు అయితేనేమి, ఏదైనా సరే ముఖ్యంగా మహిళల పక్షాన వాళ్ళు ఉండి నడిపిస్తున్నటువంటి విధానం అయితేనేమి, ప్రజలందరూ కూడా అందరికీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని కూడా మెప్పించగలిగిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన గౌరవ సీఎం గారు. ఖచ్చితంగా వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే ఇంకా మరిన్ని మరి స్థానాల్లో గెలుపొంది వారు ఏదైతే నూట డెబ్బై ఐదు సీట్లను మరి గెలుపొందని ఆశిస్తున్నారో ఆయన ఆశయం మేరకు మరి ప్రజలందరూ కూడా కష్టపడి పనిచేసి గెలిపించాలని, అలాగనే మరి యొక్క ఈ యొక్క ప్రకాశం జిల్లాలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఎనిమిది సీట్లు కూడా గెలిపించాలని చెప్పి మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Jaganmohan Reddy గారి బర్త్డే సందర్భంగా ఆయన ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే రెండు వేల నాలుగులో ఎట్లా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని రెండు సీఎంగా చేసి రెండు వేల తొమ్మిది ఎట్లా ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకొచ్చారో, జగన్ గారు అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా గెలిపించారో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అట్లా గెలిపిస్తారని ఘంటాపరంగా చెప్తున్నాను. అంతేకాకుండా జగన్ గారు ఒక పెద్ద ఒక రోల్ మోడల్ అండి. ఆయన పెట్టిన సచివాలయం సిస్టమ్ అయినా వాలంటీర్ సిస్టమ్ అయినా కన్ఫామ్గా ఆయన మాట చెప్తున్నాను, చూసుకోండి, అన్ని రాష్ట్రాలు కాపీ చేయబోతున్నారు. ఇది ఒక గ్రేట్ సిస్టమ్. ఇలా ఇప్పుడు ఒక హౌస్ డెలివరీ సిస్టమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. తెలంగాణలో చూస్తే ఎవ్రీ ఫస్ట్కి చూస్తే ప్రతి ఒక్కరు పెన్షన్ కోసం పెద్ద క్యూ కడుతున్నారు ముసలి వాళ్ళందరూ. చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. సో కన్ఫామ్గా ఈ సిస్టమ్ ప్రతి స్టేట్ కాపీ చేయబోతుంది. అట్లాగే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాగా కష్టపడి పనిచేయాలి. నెక్స్ట్ మన ప్రభుత్వం రావాలి. జై జగన్. Thank you.
రాష్ట్ర డైనమిక్ ముఖ్యమంత్రి వర్యులు, ప్రజలందరి చేత ప్రేమగా పిలుచుకునే పిలిపించుకునే జగనన్నకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇక్కడ ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో మన ప్రియతమ నేత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సూచన మేరకు మన యువ నాయకుడు ప్రణీత్ రెడ్డి గారి అధ్యక్షతన, అలాగే టౌన్ అధ్యక్షుడు కటారి శంకర్ గారి అధ్యక్షతన, మరియు జంకే వెంకటరెడ్డి గారు, అలాగే మేయర్ గారు, నేను, పార్టీ శ్రేణులందరూ కూడా ఈ రోజున అత్యంత ఉత్సాహంతో కేక్ కట్ చేసి వారికి జన్మదిన వేడుక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రం వైపు దేశం మొత్తం కూడా ఎదురు చూసే చూసే విధంగా జగనన్న సంస్కరణలు తీసుకొచ్చిన విధానం.
దాదాపు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు మరి పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో అనేక ఎన్నో సమస్యలను తెలుసుకొని అనేక వర్గాలు, అనేక రంగాల వారి దగ్గర మరి పేదలు, మరి మహిళలు, రైతులు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే మరి రెండు పేజీలతో మేనిఫెస్టో ఏదైతే ఆయన అప్పుడు ప్రకటించాడో ప్రతిపక్షంలో, మరి ఈ రోజుకి దాదాపు నాలుగున్నర సంవత్సరానికి తొంభై ఎనిమిది పర్సెంట్ మరి నెరవేర్చిన ఘనత మరి ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. మన ఆంధ్రప్రదేశ్ మన ముఖ్యమంత్రి గారే మరి ఆయన చేయడం జరిగింది. మరి దానికి మనందరం అతనికి ఎంతో రుణపడి ఉండాలి. అదేవిధంగా ఆయన మరి ఆరోగ్య సురక్ష అనేది మరి ప్రజలు ఎంతోమంది పేద మరి బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా బిలో పావర్టీలో దిగువ మధ్య తరగతి వారు ఒక ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే మరి హాస్పిటల్ పోయి చూపించుకునే స్తోమత కూడా లేని ఎంతోమంది పేదలు ఉంటారు. అటువంటి వారికి మరి ఏదైతే గాంధీజీ కళ్ళగన్న మరి స్వరాజ్యం, అదే సచివాలయ వ్యవస్థను పెట్టి వాలంటీర్ని ఒక యాభై ఏళ్ళకి ఒకళ్ళని పెట్టి వాలంటీర్ ద్వారా అదేవిధంగా నర్సుల ద్వారా మరి ఆరోగ్య సమస్యలు కూడా తెలుసుకొని వారికి ఇంటి దగ్గరికే ఆరోగ్యానికి సంబంధించిన వారికి ఏ సమస్య ఉన్నా కూడా వారికి ట్యాబ్లెట్లు ఏంటంటే, అదేవిధంగా అర్బన్ హెల్త్ కేర్ సెంటర్లను పెట్టి మరి ఎంతోమందికి మరి పేదలకి ఈరోజు మరి హెల్త్ విషయంలో కానీ, అదేవిధంగా మరి నాడు నుంచి పథకాలు, మంచి సంక్షేమ పథకాలు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ముఖ్యమంత్రిని మన రాబోయే కాలంలో కూడా మనం అందరం మరలా మరి ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే పేద బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా అట్టడుగు ప్రజలకి ఎంతో మరి అందుబాటులో ఉంటారు, ఎంతో అండగా ఉంటారు. ఆయనకి మనం కూడా అండగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Wish happy birthday to అన్న జగనన్న. మీరు నిండు నూరేళ్ళు ఆయుధ ఆరోగ్యైశ్వర్యాలతో ఉండాలని, ఎప్పుడు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి మీరు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నామన్నా. బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా అన్నింటిలోనూ బీసీలకి అండగా ఉండి బీసీల పట్ల పక్షపాతిగా నిలిచిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలందరూ కూడా రేపు రాబోయే కాలంలో మీకు అండగా ఉంటారు. మీరు బీసీలకి ఏమేం చేస్తున్నారు, కార్పొరేషన్స్ ఇచ్చారు, అలాగనే చైర్మన్ పదవులు ఇచ్చారు, అలాగనే బీసీలకి అన్నింటిలో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు.
కేంద్ర ప్రభుత్వానికి కూడా యాభై పర్సెంట్ రిజర్వేషన్ని ఇక్కడ తీర్మానం చేసి పంపించిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కనుక రేపు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి బీసీలు అండగా ఉండి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు బీసీలు అందరూ అండగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.